అసెంబ్లీ ఎన్నికల సమయంలో దళిత బంధును హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆపివేసే ప్రయత్నం చేశారని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఆరోపించారు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలో బల్మూరి వెంకట్ పలు కార్యక్రమాలకి హాజరయ్యారు. జమ్మికుంట పట్టణంలో చిన్నాల కార్తీక్, శ్రీకాంత్ యాదవ్ల బజాజ్ షోరూంని సందర్శించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ యాదవ్, కార్తీక్ యాదవ్ వెంకట్ని సన్మానించారు. అనంతరం బల్మూరి వెంకట్ మాట్లాడుతూ హుజురాబాద్ శాసనసభ్యుడు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దళిత బంధు రెండో విడత రావద్దని చెప్పి అప్పుడు జరిగిన ఎలక్షన్ టైంలో ఆయన స్వలాభం కోసం దళిత బంధు ఆపే ప్రయత్నం చేశారని, దళితుల పట్ల కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉందన్నారు. అప్పుడు దళిత బంధు ఇచ్చి నీ దగ్గర ఉన్న వ్యక్తులు కొందరు లబ్ధిదారుల నుంచి యాభై వేలు, లక్ష రూపాయలు కమిషన్ తీసుకున్న రోజులు నువ్వు మర్చిపోయావా కౌశిక్ రెడ్డి అని ప్రశ్నించారు. నిజంగా దళితుల పట్ల నీకు చిత్తశుద్ధి ఉంటే ఇదే శాలపల్లి ఇందిరానగర్లో గత ఎలక్షన్ టైంలో యాక్సిడెంట్ అయ్యి కొందరు మహిళలు చనిపోతే వారికి పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు మీరు మాట ఇచ్చారు. కానీ వాళ్ళకి ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదని, ఆ దిక్కు కూడా పోలేదని విమర్శించారు. హుజురాబాద్ దళితుల సోదరులను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నావని, ఇకనైనా ఇలాంటి పనులు మానుకోవాలని, గత నీ చరిత్ర, నువ్వు చేసిన స్కాములు మొత్తం బయటికి తీసుకొస్తామని హెచ్చరించారు. రెండో విడత దళిత బంధు మా దళిత సోదరులకి ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ మరియు మా జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ నియోజకవర్గంలోని దళిత సోదరులతో సంప్రదింపులు చేసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని వెళ్లి రెండో విడత దళిత బంధు వచ్చేలా కృషి చేస్తామని తెలియజేశారు.
హుజురాబాద్ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి మూలంగానే ఎలక్షన్ సమయంలో దళిత బంధు రెండో విడత రావద్దని చెప్పి వచ్చిన దాన్ని ఆపి ఆయన స్వలాభం కోసము దాన్ని ఆపే ప్రయత్నం చేసింది కౌశిక్ రెడ్డి. హండ్రెడ్ పర్సెంట్ దళితుల పట్ల కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది. ఏదైతే మీరు దళిత బంధు పేరిట మీరు దళిత బంధు ఇచ్చి నీ దగ్గరున్న వ్యక్తులు కొంతమంది ఆ రోజు అడ్డగోలుగా వచ్చిన డబ్బులలో కూడా యాభై వేలు లక్ష రూపాయలు కమిషన్ తీసుకున్న ఒక రోజులు బహుశా నువ్వు మర్చిపోయినవేమో. నిజంగా దళితుల పట్ల నీకు చిత్తశుద్ధి ఉంటే ఇదే శాలపల్లి ఇంద్రానగర్ లో గత బై ఎలక్షన్ సమయంలో ఎవరైతే యాక్సిడెంట్ కి లోనై ఇద్దరు మహిళలు చనిపోతే వారికి సంబంధించి పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు మీరు మాట ఇచ్చారు. వాళ్ళకి ఇప్పటి వరకు కూడా శాసనసభ్యునిగా నువ్వు ఉన్న ఏ కాలంలో కూడా వారికి పది లక్షలు ఇయ్యలే, కనీసం ఆ దిక్కు రాలే. ఈ రోజు హుజురాబాద్ నియోజకవర్గ దళిత సోదరులని రెచ్చగొట్టి నీ రాజకీయ లబ్ధి కోసము ఏదైతే రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నావు, బిడ్డా కౌశిక్ రెడ్డి మానుకోకపోతే ఖబర్దార్, నువ్వు మర్చిపోయినట్టున్నావు గత నీ చరిత్ర, గత నువ్వు చేసిన ఏంది? హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి రెండో వి- విడత దళిత బంధు ఏదైతే నువ్వు చేసిన స్కాములన్నింటినీ బయటికి తీసుకొని వచ్చి రెండో విడత మొత్తం పూర్తి స్థాయిలో ఎవరైతే మా దళిత సోదరులకి అందే విధంగా హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. దానికి మా స్థానిక నాయకుడు ప్రణవ్ గాని, ఇక్కడ ఉన్న జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గాని తప్పనిసరిగా వారందరితో కూడా మాట్లాడి సంప్రదింపులు చేసి ఏదైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్లి లాస్ట్ టైం నువ్వు చేసిన స్కామ్స్ అన్నింటినీ బయటికి తీసుకొని వచ్చి తగిమోళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆ స్కీమ్ ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం.